థియేటర్లలో పరాజయం పాలైన సినిమాలు ఓటీటీలో విజయం సాధించడం ఇటీవల సర్వసాధారణం అవుతోంది. అలాంటి సినిమాల్లో సికందర్ కూడా ఒకటి. రెండు వందలు కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన ఈ సినిమా థియేటర్లలో డిజాస్టర్ అయింది. కానీ ఓటీటీ రెస్పాన్స్కు థియేటర్ల టాక్కు భిన్నంగా సినిమాల ఫలితాలు ఉంటాయి. అందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. థియేటర్లలో డిజాస్టర్స్గా నిలిచిన ఎన్నో సినిమాలు ఓటీటీలో మాత్రం దుమ్ములేపుతుంటాయి. అలాగే కొన్నిసార్లు మాత్రం బాక్సాఫీస్ కలెక్షన్స్తో అదరగొట్టిన మూవీస్ సైతం ఓటీటీలో మిశ్రమ స్పందన తెచ్చుకుంటాయి. ఏ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో ఇటీవల కాలంలో చెప్పలేకుండా ఉంది. ఇదిలా ఉంటే, రీసెంట్గా ఓ సినిమా కూడా ఇలాంటి రెండు విభిన్నమైన ఫలితాలను చవిచూసింది. రెండు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టిన తీసిన ఓ సినిమా బాక్సాఫీస్ వద్ద చతికిలపడిపోయింది. కానీ, ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చాక మాత్రం దంచికొడుతోంది. ఆ సినిమా మరేదో కాదు సికందర్. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్, నేషనల్ క్రష్ రష్మిక మందన్నా తొలిసారి జోడి కట్టిన సినిమా ఇది. అలాగే, ఇందులో బ్యూటిఫుల్ కాజల్ అగర్వాల్ మరో హీరోయిన్గా నటించడం విశేషం. చాలా కాలం గ్యాప్ తర్వాత Kollywood star director A R Murugadoss దర్శకత్వం వహించిన సినిమా సికందర్. ఇలా ఎన్నో విశేషాలు ఉన్న సికందర్ భారీ అంచనాలతో థియేటర్లలో మార్చి ముప్పైన విడుదలైంది. అయితే, పూర్తిగా నెగెటివ్ టాక్ తెచ్చుకుని సికందర్ డిజాస్టర్గా మిగిలింది. రొటీన్ కథ, యాక్షన్ సీన్స్తో బాలీవుడ్ ప్రేక్షకులకు బోర్ కొట్టించింది. రూ. రెండు వందలు కోట్లతో తీసిన సికందర్ సినిమాకు బడ్జెట్ అంత కూడా కలెక్షన్స్ రాలేదని సమాచారం. అలాగే, ఐఎమ్డీబీ నుంచి పదికి నాలుగులో అత్యంత చెత్త రేటింగ్ను సికందర్ మూవీ నమోదు చేసుకుంది. ఇక ఫ్రెష్ కంటెంట్పై సర్టిఫికేట్ ఇచ్చే రొట్టెన్ టోమాటోస్ కేవలం ఆరు శాతం మాత్రమే తాజా కంటెంట్ అని డిక్లేర్ చేసింది. ఇలాంటి నెగెటివ్ టాక్ ఉన్న సికందర్ నెట్ఫ్లిక్స్లో మే ఇరవై ఐదున ఓటీటీ రిలీజ్ అయింది. హిందీ, అరబిక్, జులు వంటి మూడు భాషల్లో నెట్ఫ్లిక్స్లో సికందర్ ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీ రిలీజ్ అయిన రెండో రోజు నుంచే సికందర్ ఓటీటీ టాప్ ఒకటి ట్రెండింగ్లో దంచికొట్టింది. మొన్నటి వరకు నెట్ఫ్లిక్స్ ఓటీటీ trending టాప్ ఒకటి స్థానంలో సికందర్ నిలిచి సత్తా చాటింది. కానీ, నిన్నటి నుంచి నెట్ఫ్లిక్స్ ఓటీటీ trending టాప్ ఒకటి నుంచి టాప్ రెండు స్థానంలోకి వెనక్కి వెళ్ళింది సికందర్. దానికి కారణం నాని హిట్ మూడు మూవీ ఓటీటీ టాప్ ఒకటి స్థానంలో trending అవడమే. హిట్ మూడు మూవీతో నెట్ఫ్లిక్స్ టాప్ రెండు ప్లేస్లో సికందర్ మూవీ దంచికొడుతోంది. థియేటర్ టాక్ ఎలా ఉన్న నెట్ఫ్లిక్స్లో మాత్రం action thriller movie Sikandar O T T ట్రెండింగ్లో సత్తా చాటుతోంది. చివరగా, సినిమా విజయం థియేటర్లకే పరిమితం కాదని, ఓటీటీ వేదిక కూడా సినిమాలకు కొత్త అవకాశాలను కల్పిస్తుందని సికందర్ సినిమా చక్కగా నిరూపించింది.